అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభాకర్ పెదపూడి గారి లేడీ పిల్లల కథను విందామా? నరసమ్మ గారు ఉదయం సరిగ్గా 7 గంటలకి 70లో పడ్డారు. ఆ రోజు ఆవిడ పుట్టినరోజు. ఇలా వయస్సు బారిన పడ్డారో లేదో అలా నూతిగట్టు దగ్గర సర్రున జారిబోర్లా పడ్డారు. గతంలో అలా జారిన సంఘటనలు బోలెడు జరిగాయి. పడ్డ మరుక్షణమే లేడి పిల్లలా లేచి ఇంటిలోకి చెంగున వెళ్ళిపోయేవారు. ఈసారి అస్సలు అలా జరగలేదు. పడ్డచోటే పేడముద్దలా ఉండిపోయారు. వంటింటి కిటికీలోంచి అత్తగారు కాలు జారటం చూసి ఇట్టే లోపలికి ఇదివరకులా విసవిసా నడుచుకుంటూ వచ్చేస్తారనుకుని కిసుక్కున నవ్వింది కోడలు లక్ష్మి. కాని అత్తగారు ఎంతకీ లేవకపోవడం, ఉలుకు పలుకు లేకపోవడం, అస్సలు కదలికలు లేకపోవడం చూసి పడుచు వయసులో ఉన్న పీటీ ఉషలా పరుగు పరుగున నూతిగట్టు దగ్గరకు వచ్చి గొంతెత్తి బోరుమంది. కోడలి విలాపం విని ఇటూ అటూ కదిలిన అత్తగారు, ఇదిగో కోడలా, ఇంకా నా టైము నాణ్యంగానే ఉంది. ముందు ఏడు పాపి కాస్త బ్రూ కాఫీ తీసుకొచ్చి నా మొహాన కొట్టు. నా జబ్బ జాగ్రత్తగా పట్టుకుని లోపలికి తీసుకెళ్ళు. సుందరం వాకింగ్కి వెళ్ళాడు గాని వాడికి ఫోన్ చేసి విషయం చెప్పు అంటూ కోడలిని కంగారు పెట్టేసి ఉసూరుమంటూ నూతికి జారబడి కూర్చున్నారు నరసమ్మగారు. జారుడు సంఘటన జరిగి గంట గడిచింది. నరసమ్మగారు మంచం మీద పడుకున్నారు. ఎదురుగా టేబుల్ ఫ్యాను బర్రు బర్రున పెద్ద శబ్దంతో తిరుగుతోంది. అందుబాటులో ఉన్న బల్ల మీద కొడుకు తెచ్చిన టైగర్ బాము, ముక్కలుగా కోసిన చిలక్కొట్టిన జాంపండు, గింజలు లేని ద్రాక్షపళ్ళు, మరచెంబుతో నీళ్లు ఉన్నాయి. ఇవన్నీ బలం కోసమని సుందరం భార్యతో అన్నాడు. వీధి చివర ఆచార్యులు గారు నరసమ్మ గారిని నిలువెల్లా పరీక్షించి ఆరోగ్యం భేషుగ్గా ఉందని, ఎముకలు చిట్లటం కాని విరగటం కాని జరగలేదని, పూర్వకాలపు మనిషి కాబట్టి గబుక్కున తేరుకున్నారని, ఈ వయసులో చూసుకుని నడవకపోతే కాలు జారడం తప్పదని చెప్తూ 4 మాత్రల పొట్లాలు ఇచ్చి 40 రూపాయలు తీసుకుని వెళ్ళిపోయారు. ఇదిగో సుందరం, ఆచార్యులు గారికి ఒట్టి 40 ఇచ్చావేమిట్రా? దేవుడి గదిలో రేకుల పెట్టె అడుగున భారతం పుస్తకంలో పాండవుల వనవాసం పేజీలో ఉన్న 400 తీసి ఇవ్వకపోయావా? పెద్దముండావాడు కాకితో కబురంపితే చటుక్కున వస్తాడు. పైగా ఆయన హస్తవాసి మంచిది, ఒక్క మాత్రతో రోగం మటుమాయమవుతుంది అన్నారు నరసమ్మగారు. ఆ 400 ధారపోయటానికి లిక్కి లిక్కి పొట్లాలు నాలుగేగా ఇచ్చింది, ఒక్కో పొట్లాము 100 ఏమిటి? సుందరం విసుక్కున్నాడు.
చిన్ని పొట్లంలో రవ్వంత ఉన్నా బంగారం బోలెడంత ఖరీదు ఉండదు. ఇది అంతేరా పిచ్చి మొహమా, అలా ప్రతిదానికి కస్సుమంటావేమిట్రా? మీ నాన్న పోలిక వచ్చింది చచ్చిందా ఏంటి నీకు? నీ సొంత డబ్బేదో దారపోస్తున్నట్లు అలా గింజుకుపోతావేమిటి? అలా మాటి మాటికి కోపగించుకుంటే బీపీ గాని తగులుకుందంటే ఆ జన్మాంతం వదలరా అబ్బి, మాత్రలతో ముంచెత్తుతుంది. మంచం మీద గోడవైపుకు తిరిగి పడుకుంటూ అన్నారు నరసమ్మగారు. సరే సరే, ఇంట్లో నీ గోల, ఆఫీసులో ఆఫీసరు గోల, ఇద్దరు మధ్యలో నన్ను నలిపేస్తున్నారు బయటికి వెడుతూ అన్నాడు సుందరం. కాసేపు నిద్రపోయాక మెలకువ వచ్చింది నరసమ్మగారికి. ఉదయం పడిపోయిన విషయం గుర్తులేనట్లుగా సర్రున లేచి కూర్చున్నారు. ఏమైనా ఆచార్యులు గారు ఆచార్యులు గారే, 4 పొట్లాలతో జారిన విషయాన్ని పుటుక్కున మర్చిపోయేలా చేశారు. ఆయన చేతి మహత్యం అలాంటిది అనుకున్నారు నరసమ్మగారు. ఇంతలో కోడలు లక్ష్మి వచ్చి, ఎలా ఉంది అత్తయ్య గారు? గతంలోలా హుషారుగా ఉందా? మునుపటిలా కింద కూర్చుని జంతికలు తింటూ కార్తీక దీపం అవి చూడగలరా? కాస్త కాఫీ తాగుతారేమిటి అని అడిగింది గోడకి జారబడి కూర్చుంటూ. భేషుగ్గా ఉందమ్మా, కాఫీ అంటావా? దేవతలకి అమృతము, మానవులకి కాఫీను ఏర్పాటు చేశాడు ఆ పరమాత్ముడు. గుక్కెడు కాఫీ నీళ్లు ఇచ్చావంటే గంట పోయాక ఓ 2 ఇడ్డన్లు, వీలైతే మరో ఇడ్డను వేసుకుని కొత్తిమీర పచ్చడి పలచగా చేసుకుని ముంచుకు తింటాను అంటూ స్నానానికి బయలుదేరారు. అత్తగారు మళ్ళీ ఫామ్లోకి వచ్చేశారు. మనసులో అనుకున్న కోడలు లక్ష్మి చిన్నగా చక్కగా నవ్వుకుంది. అత్తయ్య గారు, సాయంత్రం అలా వీధి చివర్లో ఉన్న వెంకన్నబాబు గుడికి వెళ్ళొద్దాము. అందులోనూ ఈరోజు మీ పుట్టినరోజు. జర్రున జారిన జబర్దస్తిగా ఉన్నారు. అంతా ఆ దేవుడి దయ. వెళ్ళొద్దాము, వస్తారేమిటి అడిగింది కోడలు. అయ్యో, గుడికి బడికి రాను అనకూడదని మా తాతగారు ఆయన బతికున్న రోజుల్లో చెప్పేవారు. తప్పకుండా వెళ్దాం, కానీ ఒక్క షరతు, నువ్వు నా చెయ్యి పట్టుకు వదలనంటే వస్తాను. ఎక్కడైనా తూలి పడ్డానంటే ఎక్కడ పడ్డానో అక్కడే దర్శనమిస్తాడు ఆ దేవుడు. మరో విషయం, కార్తీక దీపం టైముకు ఇంట్లో ఉండేలా చూడు. ఏమిటో సీరియల్ చూడకపోయినా గాలి పీల్చకపోయినా బతికేలా లేను అన్నారు నరసమ్మగారు. అయ్యో అంతకన్నానా అంది కోడలు లక్ష్మి. అత్తా కోడళ్ళు గుడికి బయలుదేరారు. అమ్మాయి కోడలా, కాస్త పెరట్లో పువ్వులు కోసుకురా తల్లి, వంటింట్లో అటక చివరన ఉన్న 2 కొబ్బరికాయలు కూడా తీసుకురా అన్నారు నరసమ్మగారు. అలాగే అత్తయ్య గారు అంది లక్ష్మి. ఇద్దరూ గుడికి బయలుదేరారు. వీధి చివర పెంకుటింట్లో నరసమ్మగారి చిన్ననాటి స్నేహితురాలు సుందరి ఉంది. ఆవిడ నరసమ్మగారిని చూస్తూనే, ఏమే నరసు, ఉదయం నూతి దగ్గర జారుడు బల్ల ప్రాక్టీస్ చేశావట కదా, మీ పని మనిషి చెప్పింది, బియ్యంలో రాళ్ళు ఏరుతూ అంటోంది.
చావు తప్పి కన్ను లొట్టపోతే నీకు వేళాకోళంగా ఉందన్నమాట నరసమ్మగారు అన్నారు. అదేమిటే నర్సు, ఏదో స్నేహితురాలువని సరదాగా అన్నాను. అయినా గుడికి వెడుతూ నాతో గొడవెందుకు? ఖాళీ ఉన్న రోజున వేసుకుందానులే జగడం అంది సుందరి నవ్వుతూ. సర్లే నోరు ముయ్యి, అలా గుడికి వెళ్ళొస్తాను నవ్వుతూ అన్నారు నరసమ్మగారు. పంతులు గారు చక్కగా కళ్ళ నిండుగా స్వామివారి దర్శనం చేయించారు. వచ్చే శనివారం నా పేరు మీద చక్కెర పొంగల్ చేసి స్వామికి నైవేద్యం పెట్టండి. అవసరమైన సామాగ్రి కొనడానికి ఈ 500 ఉంచండి. నెయ్యి జీడిపప్పు మరి కాస్త వెయ్యండి. భక్తులు ప్రీతితో తింటారు అన్నారు నరసమ్మగారు పంతులు గారికి డబ్బులు ఇస్తూ. అన్నట్లు మరిచాను, ఉదయం నూతిగట్టు దగ్గర జారారట కదా, ఇప్పుడెలా ఉంది? పంతులు గారు అడిగారు. అయ్యో, నేను జారిన విషయం ఊరంతా పాకిపోయినట్లుంది. ఆరోగ్యంగా ఉన్నా గోలే, అనారోగ్యంగా ఉన్నా గోలే అన్నారు నరసమ్మగారు. ఈ వయసులో మన పని మనం చేసుకుంటే అంతే చాలు అన్నారు పంతులు గారు. గుడిలో స్వామి దర్శనం పూర్తి చేసుకుని ఇంటికి వచ్చారు అత్తాకోడళ్ళు. లక్ష్మి పండక్కి భర్తని వెంట పెట్టుకుని 2 సందుల అవతల ఉన్న పుట్టింటికి బయలుదేరింది. అత్తయ్య గారు, మీరు ఎంత బతిమాలినా రానంటున్నారు. సాయంత్రానికల్లా ఇంట్లో ఉంటాను. వంట చేసి పెడుతున్నాను. మీకు ఇష్టమైన బంగాళదుంపల వేపుడు, పొట్లకాయ పెరుగు పచ్చడి చేశాను. అలమారులో పెసరావకాయ ఉంది, పెరుగన్నంలో నంచుకోండి. మధ్యాహ్నం ఫ్లాస్క్లో పోసిన అల్లం టీ తాగండి. ప్లాస్టిక్ డబ్బాలో పప్పు చెక్కలు ఉన్నాయి, ఆకలేస్తే తినేయండి. పప్పు చెక్కలు మరీ కారం అనిపిస్తే కాఫీ పొడి డబ్బు పక్కన పంచదార డబ్బా ఉంది, ఓ చెంచాడు పంచదార నోట్లో వేసుకోండి అని చెప్పి వాళ్ళ పుట్టింటికి బయలుదేరింది. అమ్మా తలుపేసుకోవే, జాగ్రత్త, ఎవరైనా పిలిస్తే కిటికీలోంచి చూసి తెలుసున్న మొహాలైతేనే అప్పుడే తలుపు తెరువు అన్నాడు సుందరం. అలాగే రా పిచ్చి వెధవ, నా మీది వెర్రి అభిమానం నీకు అన్నారు నరసమ్మగారు. ఉన్నట్టుండి నరసమ్మగారికి ఒక ఆలోచన వచ్చింది. నాకా వయసు మీద పడుతోంది, ఏమి కాలమో ఏమిటో, లక్షణంగా ఉన్నవాళ్లే నిలువునా కూలిపోతున్నారు. ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు. నాకు ఓపిక ఉన్నప్పుడే నా అత్తగారు నాకు ఏమి నగలు ఇచ్చారో అవన్నీ కోడలికి అప్పగిస్తే మంచిది అనుకుంటూ ఇంటికి ఎదురుగా ఉన్న దూరపు చుట్టం ప్లీడరు రామారావుని పిలిచి వీలునామా రాయిస్తే బావుంటుందని అనుకుని శరవేగంతో ఆ పని పూర్తి చేయించారు. అబ్బాయికి కోడలికి వీలునామా రాయించానని తెలిస్తే నేను వెళ్ళిపోతానేమోనని బెంగ పెట్టుకుంటారు. అందుచేత వాళ్ళకు తెలియకుండా ప్లీడర్ రామారావు చేత వీలునామా పని కానిచ్చారు నరసమ్మగారు.
2 నెలలు గోళీల్లా ముందుకు దొర్లాయి. ఆ రోజు మహాశివరాత్రి. నరసమ్మగారు కొడుకు కోడలితో పాటు ఉపవాసానికి సిద్ధమయ్యారు. వయస్సు పైబడింది, ఉపవాసాలు ఎందుకు అని బతిమాలినా వినలేదు. అమ్మా, ఈ వయస్సులో ఉపవాసాలు అవి చేయడం అంత మంచిది కాదు. అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. మమ్మల్ని మాత్రమే కాదు, నీ ఆరోగ్యాన్ని కూడా కాస్త పట్టించుకోవే కొడుకు సుందరం అన్నాడు. పుణ్యం నువ్వు ఒక్కడివే సంపాదించుకుంటావా? నాకు అవసరం లేదేమిట్రా అని ఎదురు అడిగారు నరసమ్మగారు. నీకు ఇంత మొండితనం ఎలా వచ్చిందే అమ్మా? ఆఫీసులో ఆఫీసరు అంతే, ఇక్కడ నువ్వు, అక్కడ వాడు, ఇద్దరూ చెప్పింది వినకుండా నన్ను నలిపేస్తున్నారే అన్నాడు. అత్తయ్య గారు, మీకు ఉపాయం చెప్తాను. నాకు మహాశివరాత్రి రోజున ఉపవాసం చేసినందుకు వచ్చిన పుణ్యంలో పావు భాగం మీకు ఇస్తాను. ఉపవాసం విరమించండి. కోడలు లక్ష్మి బతిమిలాడింది. నువ్వు సంపాదించుకున్న పుణ్యం నాకెందుకే, నేనే సొంతంగా సంపాదించుకుంటాను. నోరు మూసుకుని రాత్రికి చలిమిడి చెయ్యి. కాసిని ఎండు కొబ్బరి ముక్కలు నేతిలో దోరగా వేయించి అందులో కలుపు. కాస్త రుచిగా నోటికి హితవుగా ఉంటుంది గట్టిగానే చెప్పారు నరసమ్మగారు. ఇక అత్తగారు ఉపవాసం నిర్ణయాన్ని శివుడు దిగివచ్చి హితబోధ చేసినా వెనక్కి తీసుకోరని నిర్ణయించుకుంది లక్ష్మి. మా అమ్మ కూడా ఇంతే, ఎవరి మాట వినేది కాదు. తల్లి గుర్తుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంది. ఒరే సుందరం, కాస్త సెల్లులో బాలు పాడిన శివుడి మీద పాటలు పెట్టరా, వింటే పుణ్యం పురుషార్థమును అన్నారు నరసమ్మగారు. ఇదిగోనే అమ్మా, ఈ రాత్రంతా భక్తి గీతాలే పెడతాను. వింటూ అవి ఇవి తింటూ ఉపవాసం కానిచ్చేస్తే మాకు నీకు మంచిది అన్నాడు నవ్వుతూ సుందరం. ఈ మధ్యన తల్లిని వేళాకోళం చేయడం నేర్చుకున్నావు. పెద్దవుతుంటే మర్యాదలు తగ్గుతూ ఉంటాయని మీ తాతగారు అనేవారు అన్నారు నరసమ్మగారు. సూర్యుడు లేచి తూర్పు వాకిలి తెరుచుకుంటూ పైకి వచ్చేశాడు. శివాలయంలో గంటలు మ్రోగాయి. నరసమ్మగారు ఉపవాసం దిగ్విజయంగా పూర్తి చేశాను అన్న విజయగర్వంతో పెరట్లో అరుగు మీద కూర్చుని పేపర్ చదువుతున్న కొడుకు వైపు చూశారు. తలస్నానం చేసి జుట్టు ఆరబోసుకుంటున్న కోడలి వైపు కూడా అదే రకమైన చూపు చూశారు. అత్తయ్య గారు, మీరు మామూలోళ్ళు కాదండి అంది కోడలు కాఫీ గ్లాస్ అందిస్తూ. ఒరే సుందరం, మళ్ళీ శివరాత్రికి నేనుంటే కనుక మనం శ్రీశైలంలో ఉండాలిరా, ఉపవాసం అక్కడే చెయ్యాలి దృఢంగా అన్నారు నరసమ్మగారు. ఇంకా ఈ శివరాత్రి ఉపవాస నీరసం తగ్గనే లేదు, అప్పుడే మళ్ళీ శివరాత్రి సంగతి ఎందుకే అమ్మా? అయినా మాటి మాటికి నేను ఉంటే నేను ఉంటే అంటున్నావు. ఆయన కనుక పిలిస్తే నేను రాను మొర్రో అంటే ఊరుకుంటాడా? పగ్గం వేసి మరీ బరబరా లాక్కుపోతాడు. పేపర్లోంచి తలపైకెత్తన్నాడు సుందరం. ఏదో మాట వరుసకి అన్నాను, నువ్వు మరీ పట్టించుకోనక్కర్లేదు, బొత్తిగా మీ నాన్నలా తయారయ్యావు అన్నారు నరసమ్మగారు. మా ఆఫీసర్ ఉన్నాడే, అంటూ సుందరం ఏదో మొదలెట్టేసరికి అత్తాకోడళ్ళు అక్కడ ఉంటే బలైపోతాము అన్నట్లుగా ఇంట్లోకి గబగబా పారిపోయారు. రోజు ఉదయాన్నే లేచి రామకోటి రాయడం నరసమ్మగారి దినచర్యలో ఓ భాగం. చాలా ఏళ్ల నుండి ఆవిడ ఈ పని మీదే ఉన్నారు. ఆ రోజు ఆవిడ జీవితంలో ఒక గొప్ప రోజు. ఎందుకంటే రామకోటి రాయడం ఆవిడ పూర్తి చేసింది. 100 పుస్తకాలను రాశానన్న గర్వం ఆవిడ మొహంలో కనిపిస్తోంది. ఆ పుస్తకాలను తీసుకెళ్లి రాములవారి గుడిలో స్వామి ముందర పెట్టాలని ఆవిడ చిరకాల వాంఛ. స్నానం చేయడానికి బయలుదేరే హడావిడిలో నూతిగట్టు పక్కనే ఉన్న స్నానాల గదిలోకి వెళ్ళేటప్పుడు సర్రున జారి ఢామ్మని కింద పడ్డారు. మొహం కడుక్కుంటున్న కోడలు అత్తయ్యగారు అంటూ పోలికేక పెట్టి పరుగు పరుగున నూతి దగ్గరకు వచ్చింది. వాకింగ్కి తయారవుతున్న సుందరం పెరట్లోకి వచ్చే ప్రయత్నంలో చూసుకోకుండా 2 మెట్లు దిగి జర్రున జారి అమ్మా చచ్చానే అంటూ కింద పడ్డాడు. కొడుకు అరుపు విని నరసమ్మగారు గతంలో లేచినట్లు లేడి పిల్లలా లేచి సుందరాన్ని నడిపించుకుని లోపలికి తీసుకెళ్లారు. ఇద్దరినీ చూసిన కోడలు ఇది నాకు మామూలే అని నవ్వుకుంటూ ఆచార్యులు గారి ఇంటికి బయలుదేరింది. ఆచార్యులు గారి ఇంటిగేటు తీస్తున్న లక్ష్మిని చూడగానే మళ్ళీ పడ్డారా నరసమ్మగారు అన్నారు ఆచార్యులు గారు నవ్వుతూ. ఈసారి తల్లి కొడుకులు ఇద్దరూను అంది నవ్వుతూ లక్ష్మి. అదండి లేడి పిల్లల కథ. అందరికీ కథ నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరో మంచి కథతో అందరికీ ధన్యవాదాలు.